Power star Pawan Kalyan నటించిన Hari Hara Veera Mallu బుధవారం రాత్రి నుంచే ప్రీమియర్స్ వేయగా మూవీ మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. Pawan Kalyan ఫ్యాన్స్ సినిమా బాగుందని అంటుంటే న్యూట్రల్ ఆడియన్స్ మరియు యాంటీ ఫ్యాన్స్ మాత్రం డిజాస్టర్ అంటూ ట్రోల్స్ మొదలు పెట్టేశారు. అయితే సెకండ్ హాఫ్ లో డైరెక్షన్, విఎఫ్ఎక్స్ మాత్రం బాలేదని ఫ్యాన్స్ సైతం చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ట్రోలింగ్ కి అవకాశం ఇస్తోన్న కొన్ని విఎఫ్ఎక్స్ సీన్స్ ని రెండో రోజు నుంచి తొలగించినట్లు తెలుస్తోంది. అయితే టాక్ తో సంబంధం లేకుండా మొదటి రోజు హరిహర వీరమల్లుకు బాక్సాఫీస్ దగ్గర ప్రీమియర్ షోల ద్వారా పన్నెండు పాయింట్ ఏడు కోట్ల రూపాయల నెట్ కలెక్షన్లు రాగా, వాటితో కలుపుకొని తొలి రోజు వసూళ్లు మొత్తంగా డెబ్బై కోట్ల రూపాయలు గ్రాస్, నలభై ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్లు వచ్చినట్లు ట్రేడ్ వర్గాలు తెలిపాయి. అయితే రెండో రోజు వచ్చేసరికి ఈ మూవీ కలెక్షన్లు భారీగా డ్రాప్ అయిపోయాయి. శుక్రవారం ఇండియాలో కేవలం ఎనిమిది కోట్ల రూపాయలు నెట్ మాత్రమే రాబట్టగలిగింది ఈ సినిమా. దీంతో రెండు రోజుల మొత్తం కలెక్షన్లు యాభై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలుగా నమోదయ్యాయి. శుక్రవారం తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల ఆక్యుపెన్సీ ఇరవై నాలుగు పాయింట్ నాలుగు రెండుగా నమోదైంది. మార్నింగ్ షోలు పదిహేడు పాయింట్ ఏడు ఐదు శాతంగా నమోదు కాగా ఫస్ట్ షో, సెకండ్ షోల్లో ముప్పై రెండు పాయింట్ ఐదు శాతంతో పెరుగుదల కనిపించింది. ఇక హైదరాబాద్, వరంగల్ వంటి నగరాల్లో ఆక్యుపెన్సీ పెరగగా బెంగళూరు, విజయవాడ వంటి నగరాల్లో ఆక్యుపెన్సీ తగ్గింది. అయితే శుక్రవారం వర్కింగ్ డే కావడం, తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో కలెక్షన్లు భారీగా పడిపోవడానికి కారణమని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. శని ఆదివారాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ భారీగా ఉన్నాయని, దానికి తోడు ఆఫ్లైన్ టికెట్ సేల్స్ కూడా బాగానే ఉండే అవకాశం ఉందంటున్నారు. వీకెండ్ ముగిసేసరికి Hari Hara Veera Mallu వంద కోట్ల రూపాయలు నెట్ సాధించడం పక్కా అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి సినిమా పరిస్థితి ఈ విధంగా ఉండగా మరోవైపు Pawan Kalyan పై పోలీసులకు ఫిర్యాదు అందింది. ఇటీవల Hari Hara Veera Mallu మేకర్స్ సక్సెస్ మీట్ నిర్వహించగా Pawan Kalyan ఈ మీట్ కి అటెండ్ అయ్యారు. ఆ సమయంలో తన అభిమానులను ఉద్దేశించి పలు వ్యాఖ్యలు చేశారు Pawan Kalyan. ఇప్పుడు వాటిపై వైఎస్ఆర్సీపీ నాయకులు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. దాడులు చేయాలని అభిమానులను రెచ్చగొట్టారని ఆరోపిస్తూ Pawan Kalyan పై ఫిర్యాదు అందించారు. సక్సెస్ మీట్ లో Pawan Kalyan వైసీపీ నాయకులపై పరోక్షంగా అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. జనసేన కార్యకర్తలను దాడులకు ప్రేరేపించారని వైసీపీ నేతలు ఫిర్యాదులో పేర్కొన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా వ్యవహరించారని ఆరోపణలు చేశారు. అభిమానులను రెచ్చగొట్టి వివిధ చర్యలకు ప్రోత్సహించారని వెల్లడించారు. సోషల్ మీడియా కామెంట్స్ కు ఎవరూ నలిగిపోవద్దు, దమ్ముంటే తిప్పికొట్టండి, ఎట్లా దాడి చేయాలో అట్లా చేయండి, నెగిటివ్ ఆస్పెక్ట్స్ ను తిప్పికొట్టండి, ఇది మన సివిలైజేషన్ అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలను మీడియా ముందు వినిపించారు. మరి దీనిపై పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాల్సి ఉంది.